ఆలమూరు మండలం కొత్తూరు సెంటర్ హైస్కూల్లో బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. రాష్ట్రంలో మొదటగా ఆలమూరు నుండి ఈ కార్యక్రమం ప్రారంభించడం ఆనందంగా ఉందని, పాఠశాల స్థాయిలోనే విద్యార్థులు కంప్యూటర్ పరిజ్ఞానంపై పట్టు సాధించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆలమూరు మండలం కొత్తూరు ప్రభుత్వ హైస్కూల్లో బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ అధినేత కృష్ణ పాడిశెట్టి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, బండారు సంజీవ్ లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ యాజమాన్యాన్ని అభినందిస్తూ రాష్ట్రం మొత్తం జరుగనున్న ఈ కార్యక్రమం మొదటగా ఆలమూరు నుండి ప్రారంభం కావడం ఆనందంగా ఉందని, అభివృద్ధి అంతా టెక్నాలజీ పైనే ఆధారపడి ఉందని, అందుచేత అందరూ కంప్యూటర్ విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. భవిష్యత్తు తరాలు అంతా సాంకేతిక పరిజ్ఞానంతో ముడిపడి ఉండటంతో ప్రభుత్వం కూడా అందుకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేస్తోందని సత్యానందరావు అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారు కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేస్తుంటే వారు హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఓన్లీ కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం కాకుండా భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దాలనే దాని మీద కూడా దృష్టి పెట్టి వారి నైతిక విలువలతో పాటు సమాజంలో ఉన్నటువంటి మంచి చెడ్లన్నీ కూడా అర్థమయ్యేలా, వాళ్ళ వ్యక్తిత్వ వికాసం చెందే విధంగా వారికి ఏ విధంగా వాళ్ళని గైడ్ చేస్తే, తర్ఫీదు ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు దాని ద్వారా అభివృద్ధి చెందుతారనే ఆలోచనతోటి చక్కటి కోచింగ్ కూడా మూడు నెలల పాటు వాళ్ళు ఏర్పాటు చేసే విధంగా ఒక కోర్సు ద్వారా పిల్లల్ని తీర్చిదిద్దడం కోసం ఈ కంప్యూటర్ ల్యాబ్ ద్వారా ముందుకు తీసుకెళ్ళటం హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ, పిల్లలందరూ చక్కగా దీన్ని ఉపయోగించుకోవాలని, దీన్ని ఉపయోగించిన వారు లబ్ధి పొందాలని, వారి భవిష్యత్తులో ఎదగాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ బ్రైట్ చైల్డ్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.